హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి అనేసిందంటే, మొన్న మేము ఆశ్రమం కడతా ఉంటాం కదా, ఆడ మీకు డిగ్రీ వేసి ఒకటి చూపిస్తుంది. డిగ్రీ అంటే ఏమి అని చెప్తాను ఇప్పుడు వచ్చేసి. ఇటు చూడండి, ఇది డిగ్రీ. ఇది చాలా మందికి తెలిసి ఉంటుంది. ఇది డిగ్రీ ఏమంటే ఈ రెడ్ కలర్ ఉంది చూడండి, ఇది వచ్చేసి నార్త్ యాడ ఉంది అని చూపిస్తుంది. మనం ఎక్కడైనా పెట్టిని ఇది రెడ్ కలర్ వచ్చి నార్త్ని చూపిస్తుంది. మనం ఆ నార్త్ని బట్టి మనము ఇది వాస్తుని చేసుకోనాలా. ఇటు చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇటు చూడండి, మాది ఆఫీస్ రూమ్లో నార్త్ కరెక్ట్గా సెంటర్ పాయింట్లో ఉంది. అంటే ఇది స్క్వేర్గా ఉంది, నీట్గా ఉంది రూమ్ వచ్చేసింది. ఇది కరెక్ట్గా సెంటర్ పాయింట్లో చూపిస్తూ ఉంది. బట్ అదే అదే మేము ఆశ్రమంలో పెడతామంటే ఇది నీడలు వచ్చి ఈడు చూపిస్తుంది. ఆవిడ ఎట్లా చేయాలా, ఈడు వచ్చేసింది ఉత్తరము అనుకుంటే ఈడ వాయువు వస్తుంది. బట్ ఈడ వాయువు వస్తూ ఉండలేదు, ఆడొచ్చి ఈడ నార్త్ చూపిస్తుంది. అది డిగ్రీ. దాన్ని ఇంకా అది డిగ్రీ వైజ్ మనము ఇంట్లో ఆడ ఏం పెట్టాలా అనేది నేర్చుకోవాలా ఫ్రెండ్స్. ఇది డిగ్రీ చాలా ఇంపార్టెంట్. ఇది వచ్చి ఇంటికి వచ్చేసి ఆడంటే ఆడ ఏమంటే అది పెట్టకూడదు. ఇది వచ్చి నార్త్లో ఇది చూపించింది అయింది అనేసింది అంటే ఈయన ఇంకా నా ఉత్తర ఈశాన్యము, ఈశాన్యము, ఇది ఈస్ట్ పూర్వము, పూర్వ ఆగ్నేయము, ఆగ్నేయము అట్లా దక్షిణము అట్లా చూపించేస్తుంది. ఇది దీన్ని దీన్ని పోటీ మనము ఇది చేసుకోనాలా. ఈ నీడలో వచ్చేసింది ఈడు చూపించింది అని పెట్టుకోండా ఉత్తరం ఈడు వచ్చేస్తుంది. ఆవిడ మనం ఏమైనా ఈడ టాయిలెట్స్ అదేమైనా వాయువు మీరు ఉంది అని చెప్పేసి ఇటు పశ్చిమం వస్తుంది, ఈడ వాయువు ఉంది కట్టేసినాము అనేసి అంటే కంప్లీట్ నార్త్లో కట్టేసింటాము. కుబేడు వచ్చే జాగా వచ్చేసి దుడ్లు వచ్చే జాగా కంప్లీట్గా దుడ్లు వచ్చేలా ఫైనాన్స్ విషయంలో చాలా లాస్ అయిపోతాం ఫ్రెండ్స్. దాన్ని ఇంకా ఈ డిగ్రీ అనేది చూసి దాన్ని కట్టుకోవాలా. మా ఆశ్రమంలో చూసారంటే వీళ్ళు ఏమిటి ఇట్లా కట్టిండారు అనేసి అవుతుంది. మా ఆశ్రమం కంప్లీట్ అయినాక చూపిస్తాను. ఆ డిగ్రీ దీంట్లో ఇది వచ్చేసింది, ఈ రోజు చూపిస్తుంది, దానికి వాయువు ఈ రోజు వస్తుంది అని చెప్పేసి పశ్చిమ వాయువులో ఈడేసింటాము, సెంటర్లో వచ్చేసింది. అది డిగ్రీ వైజ్ చూసిండేది ఫ్రెండ్స్. అది ఇటు చూడండి, ఇట్లా స్క్వేర్గా ఉంటే ఇట్లా స్క్వేర్గా ఉంటే ఇది వచ్చి కరెక్ట్గా ఇది దీంట్లో చూపిస్తుంది, ఉత్తరం నేరుగా ఈడు చూపిస్తుంది. ఇట్లుగానే ఉంటే మా ఆశ్రమం ఇట్లు ఉండేది, ఈ మాదిరి వచ్చేసి అది వచ్చేసింది. పూర్వ ఇది పశ్చిమ ఇది ఉత్తర దక్షిణ లాంగ్ ఉంది, ఇది వచ్చేసి ఇది ఇట్లా ఇది తక్కువ ఉంది. దాన్ని ఇంకా ఇది వచ్చేసి ఇది సరిగ్గా వచ్చేలేదు, దానికి ఈడు వచ్చేసింది. టాయిలెట్స్ వచ్చి ఈడు వచ్చింది మాది ఈ సైడు. అంటే ఈడొచ్చి నార్త్ వస్తూ ఉంది, నీళ్ళు ఈడు చూపిస్తుంది, నార్త్ వస్తుంది. దాన్ని ఇంకా ఇట్లుండే సైడ్లో చాలా హుషారుగా కట్టుకోనాల. ఇది కరెక్ట్గా మనం ఇదే చూసిందే, ఇది ఉత్తరము, ఇది దక్షిణము, ఇది పూర్వము, ఇది పశ్చిమము అనుకునేసి ఈడెత్తుకొని వచ్చేసింది. మనం ఏమైనా టాయిలెట్స్ పెట్టినాము అంటే కంప్లీట్ నార్త్లో వచ్చి కూకొనేస్తుంది ఫ్రెండ్స్. నార్త్లో కూకొనేసింది అంటే మనకి ಯಾವ పనులు అయ్యలేదు, ఫైనాన్స్ విషయంలో చాలా లాస్ అవుతుంది, ಯಾವ బిజినెస్లో అయ్యలేదు, చేసే బిజినెస్ అంతా లాస్ అవుతూ ఉంటుంది. దాన్ని ఇంకా ఇదంతా చూసుకొని డిగ్రీ వైజ్ ఇది ఈ మాదిరి డిగ్రీస్ చాలా చిక్కుతుంది. చూసి దీన్ని నాలెడ్జ్, బేసిక్ నాలెడ్జ్ ఉంటే కూడా చాలు, ఇండ్లు కట్టుకోనికి నీట్గా కట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది చూసి తీసేసుకుంటా దాన్ని ఇంకా నేను చెప్దాము అని చెప్పేసి మీకు ఇసేసి.